Hi hello friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే స్పెషల్ ఏంటంటే పచ్చి రొయ్యలు గోంగూర అండి. తయారీ విధానం చూద్దామండి. ఫ్రెష్ పచ్చి రొయ్యలు అండి, క్లీన్ చేసుకుందాం.
ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నామండి. ఫోల్డ్ చేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా. గోంగూర ఉంది కదండి ఫ్రెండ్స్, ఫోల్డ్ చేసుకుని శుభ్రంగా వాటర్ కడిగేసి 2-3 సార్లు ఇలా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం గోంగూరలో వాటర్ ఉంటాయి కదండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, కొంచెం దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. గోంగూర ఉడకబెట్టాలి మంచిగా. ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కర్రీ చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రై అయినద్దామండి కాసేపు. కొంచెం దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఇలా ఫ్రై అవుతుండగానే ఒక గిన్నెలో తీసేసుకున్నాం ఫ్రెండ్స్. గిన్నెలో తీసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అండి. ప్రిపేర్ చేసుకున్నాను. అలాగా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇందులోనే ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇవి వేసేసుకున్నాం అండి. కొంచెం తగినంత సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్, మంచిగా మగ్గుద్ది ఆనియన్స్.
కొంచెం వేసుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. ఆల్రెడీ వేసుకున్నాం కదా ఇందాక కదా రొయ్యల్లో. కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఇందాక హాఫ్ మ్యాగ్నెట్ చేసుకున్నాం కదండి ప్రాన్స్, అవి వేసేసుకుందామండి. తగినంత కారం వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి గోంగూర, అది వేసుకున్నాం ఫ్రెండ్స్. గోంగూర వేసేసుకుందాం అండి. కొన్ని వాటర్ వేసుకుందాం అండి. కొన్ని వాటర్ వేసుకుందాం అండి. సిమ్లోనే పెట్టి మూత పెట్టుకుందాం అండి. కాసేపు మగ్గినాక మసాలా వేసుకుందాం అండి. హోమ్ మేడ్ మసాలా వేసుకుందాం. కాసేపు మూత పెట్టుకుందాం. ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఉడుకుతుంది కర్రీ. ఇలా కొంచెం అవుతుందనగానే మసాలా వేసుకుందామండి. మసాలా కూడా పట్టాలి కదా. హోమ్ మేడ్ మసాలా అండి ఇది, ఇంట్లో చేసుకున్నాను. ఇది వేసుకుందాం కొంచెం. ఇలా ట్రై చేయండి, అసలు మిమ్మల్ని మెచ్చుకుంటారు ఇంట్లో కూడా. చాలా బాగుంటుంది కర్రీ. కర్రీ అవుతుందండి ఇక్కడ, రైస్ కుక్ అవుతుంది మళ్ళీ. Thank you so much అండి. 1500+ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సబ్స్క్రైబర్స్ thank you అండి. వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కావాలి. ఇంకా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెడతామండి, కుకింగ్ అని ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మూత తీసాను ఫ్రెండ్స్. అయితే అదర్స్ చాలా బాగుంది అరోమా. రైస్ కూడా కుక్ అయిపోయిందండి. వాట్ చేస్తుంది ఇంకొక 5 మినిట్స్ అండి. స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా ఇంకా సూపర్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. నీకు రొయ్యలు ఇష్టమా నీకు?
నీకు నాకు తెలియదు.
ఎలా తింటావు?
ఇతాను.
ఎలా ఆమె తింటావా?
అంతిత.
హాయ్ చెప్పు.
హాయ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఇంకా మా వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.